ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదో టెస్టులో భారత్ ఘన విజయం సాధించింది. ఈ ఘన విజయం సాధించడానికి కారణం ఎవరంటే ప్రతి ఒక్కరు అనడంలో సందేహం లేదు. కానీ మెయిన్గా చెప్పుకోవాల్సింది మాత్రం బౌలర్లు అన్నమాట. ఒకనొక టైంలో ఏంటంటే మన వాళ్ళు ఇచ్చిన టార్గెట్ మూడు వందల డెబ్బై నాలుగు పరుగులే. అలాంటి సమయంలో మ్యాచ్ మా దగ్గర నుంచి చేజారిపోతుందన్న క్షణం నుంచి చాలా ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్ అన్నమాట ఈ మ్యాచ్. అప్పటికే వాళ్ళు మూడు వందలు ఒకటి కొట్టారు, మూడు వికెట్లు పడ్డాయి. అయినా సరే మన వాళ్ళు బౌలర్లు ఎక్కడ అస్సలు నిరుత్సాహపడలేదన్నమాట. అక్కడి నుంచి ఒక్కో వికెట్ ఒక్కో వికెట్ తీసుకుంటూ ఈరోజు విజయం సాధించారంటే మెయిన్ మెచ్చుకోవాల్సింది బౌలర్లు. ఒక పక్క ప్రసిద్ధ కృష్ణ కానీ, ఒక పక్క Siraj కానీ చాలా అంటే చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారని చెప్పుకోవచ్చు. అండ్ ఎనీవే ఏంటంటే ఒక పక్క రూట్, ఒక పక్క బ్రూక్ ఇద్దరు కూడా ఏంటంటే విజయ తీరాలకి రోడ్లు వేస్తారన్నమాట. ఇంకా చాలా ఈజీ అయిపోతుంది వాళ్ళిద్దరూ ఉంటే. అలాంటి టైంలో వాళ్ళిద్దరిని అవుట్ చేశారు. అండ్ చివరికి మ్యాచ్ చూశారు కదా, చెయ్యి ఇరిగిపోయింది వోక్స్కి, అది కూడా మనకి కలిసి వచ్చిన అంశం అనమాట. అండ్ ఎనీవే Siraj ని అయితే చాలామంది తిట్టారబ్బా, ఎందుకంటే పంతొమ్మిది పరుగుల వద్ద బ్రూక్ క్యాచ్ వదిలేశాడు. అప్పుడు మనోడు చాలా బాధపడ్డాడు. ఎనీవే ఏదైతే ఆ ఫీల్ ఉంటుంది కదా, క్యాచ్ పట్టలేకపోయానే అన్న ఫీల్, లాస్ట్ వికెట్ తీసి మనోడు హీరో అయిపోయాడు అన్నది ఎలాంటి సందేహం లేదన్నమాట. మెచ్చుకుంటున్నారు ఇప్పుడు అంతా, మన తెలుగువాడు, మన తెలుగు Siraj, మన తెలుగు మాట్లాడే Siraj చాలా గర్వంగా ఫీల్ అవుతారు. గర్వంగా ఫీల్ అవ్వాలి కూడా మనం కూడా. అండ్ team India ఈ విజయం వెనకాల బౌలర్ల కృషి ఎంత ఉందో బ్యాటర్ల కృషి కూడా అంత ఉంటుంది. అండ్ ఈ విజయంతో క్రికెట్ అభిమానులు కానీ cricket lovers కానీ మీరేమంటారో కామెంట్ చేయండి. ఎనీవే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో, ఎందుకంటే లైటింగ్ లేదు, కొంచెం అటు ఇటు అనిపిస్తుంది. ఎనీవే వీడియో చేయాలని చేస్తున్నాం అన్నమాట. నాకు ఇష్టం అన్నమాట వీడియో చేయడం. జై హింద్.